Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్లో భాగంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన నిడదవోలు రోటరీ క్లబ్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో Rotary thirty twenty district governor M Venkateswararao official విజిట్లో భాగంగా Rotary Club of Nidadavolu president Korlepara Ratnakumar, secretary Ananthapalli Krishna Chaitanya, treasurer Kotipalli Satyanarayana ఆధ్వర్యంలో నిర్వహించిన పలు సేవా కార్యక్రమాలకు విశేష స్పందన లభించింది. నిడదవోలు మున్సిపల్ చైర్మన్ మరియు సీనియర్ రొటేరియన్ భూపతి ఆదినారాయణతో పాటు Rotary district governor M Venkateswararao మరియు రొటేరియన్స్ నిడదవోలు పోలీస్ స్టేషన్లో ప్రజల దాహార్తిని తీర్చేందుకు గాను వాటర్ కూలర్ను బహూకరించారు. అనంతరం అట్లపాడు శ్మశాన వాటికలో ప్రజల అవసరార్థం సిమెంట్ బెంచీలను బహూకరించారు. డి ముప్పవరం గ్రామంలో మారిశెట్టి అమిరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన Rotary Club of Nidadavolu mega ఉచిత వైద్య శిబిరాన్ని Rotary district governor M Venkateswararao ప్రారంభించారు. అనంతరం నిడదవోలులోని కోట సత్తెమ్మ అమ్మవారిని దర్శించి లెప్రసీ కాలనీ నందు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. అనంతరం రావిమెట్ల గ్రామంలోని రైతులకు వ్యవసాయ పనిముట్లు అందజేశారు. సాయంత్రం ఐదు గంటలకు నిడదవోలు రోటరీ ఆడిటోరియం నందు రోటరీ క్లబ్ సభ్యులచే అసెంబ్లీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ కవి, రచయిత రసరాజుతో పాటు వివిధ రంగాలలో ఉత్తమ సేవలు అందించిన వారిని ఘనంగా సన్మానించారు.
ప్రజెంట్ రోటరీ గవర్నర్గా విజిట్ చేయడం వచ్చాను. విజయనగరంలో వెంకటవర్మ హాస్పిటల్ అని మాది డిఎన్బి ఇన్స్టిట్యూట్. పీడియాట్రిక్స్ కూడా ఉంది. ఫెలోషిప్ నేను డాక్టర్ కూడా విజయనగరం విజయనగరం.
సార్ అయిపోయిందా? సార్ అలా ఉండండి సార్. ఎలా చూడండి సార్ ఒకసారి, ఒక సెకండ్ సార్. ఓకేనా? ఓకే అండి.
నాగరంటే కృష్ణ చైతన్య నామధేయ
దర్శయామి.
బ్రాహ్మణేభ్యో వేద విద్యోదివే నమస్కర్వాణి మోదత్రభవతి శతమానం భవతి శతాయుః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అదే మా గవర్నర్ గారు, డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు వచ్చారు, వారి ద్వారా ఇస్తున్నాం.
వెనకాల తొందరగా ఎవరు
ఇలా ఇలా చూడండి సార్.
మూడు వాళ్ళు రెండు మూడు రెండు
ఇద్దరు చూడు, ఇద్దరు.
వెనక్కి జాగ్రత్త పడిపోతాడు సార్.
ఇక్కడ మొత్తాన్ని ఇక్కడ అందరూ.
మనకి మీడియా వారికి మరియు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మా నిడదవోలు రోటరీ ఇక్కడ నిడదవోలులో ఉంటూ ఇది ఎంతో మంచి చరిత్ర కలిగిన క్లబ్ అండి నిడదవోలులో. ఈ ఇందులో మేము అనేక కార్యక్రమములు, మంచి కార్యక్రమాలు, సమాజ సేవా కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూ ఉంటాము గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి కూడా. మా నిడదవోలు రోటరీ క్లబ్కి ఆడిటోరియము, అంతేకాకుండా రోటరీ కైలాస భూమి కూడా ఉన్నది. ఈ రోటరీ కైలాస భూమి కూడా నిడదవోలులో ఒక చాలా
Sixty-three times and counting. He has received a total of twenty-four awards, including Golden ఎన్నో ప్రముఖ అవార్డులు, రివార్డులు, స్నేహితులు, మిత్రులు. మీరు జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా ఈఆర్ఓ కలెక్టర్ విరమణ చేసి ఉన్నారు. ముందుగా మా రోటరీ సభ్యులు సన్మానం చేస్తారు. తర్వాత వారి కుటుంబ నుండి వచ్చినటువంటి కుటుంబ సభ్యులు, మిత్రులు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా ఉంటే, కుటుంబ సభ్యులు ఉంటే వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. సత్యనారాయణ గారికి సంబంధించినటువంటి ఆఫీస్ వీరు ఉత్తమ ఇక సరే అయిపోయిన వారు వేదిక కోరుతున్నాం. గవర్నర్ గారి చేతుల మీదుగా ప్రశంసాపత్రం మరియు మెమెంటం. తదుపరి ఎంటర్పాటి శారం సిహెచ్ బివిఎస్ రాజు గారు ఆహ్వానిస్తున్నాం. రాజుగారి కుటుంబ సభ్యులు, బంధువులు ఎవరైనా వచ్చినట్లయితే మిత్రులు జూనియర్ అసిస్టెంట్గా సన్మానం చేసిన తర్వాత బంధువులు, మిత్రులు రావాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి ఎన్విఎల్ పూలమాలతో సత్కరిస్తున్నారు. ఇస్తున్నాము. కుటుంబ సభ్యులు, మిత్రులు కూడా వేదిక దగ్గరికి రండి. మా రోటరీ క్లబ్ వారు చేసిన తర్వాత మీరు పురుషోత్పల్లి శేషగిరి హాస్పిటల్ నందు.